మమ్మ, పొటాటోస్ చాలా ఉన్నాయి కదా, ఫ్రెంచ్ ఫ్రై చేస్తావా ప్లీజ్?
నువ్వు ఇంతలా అడుగుతుంటే నేను చేయకుండా ఉంటానా? ఓకే.
సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తుంది, పిల్లలకి హాలిడేస్, కానీ పేరెంట్స్కి నాన్ స్టాప్ వర్క్ ఉంటుంది.
అది చేయి ఇది చేయి అని ఇంట్లో పెద్ద రచ్చ.
అయితే మదర్స్కి ఒకటే చెప్పాలనుకోండి, వాళ్ళు ఏదైనా చేసి పెట్టమని చెప్తే ఆ పనిలో ఫిఫ్టీ పర్సెంట్ పని వాళ్ళకి చెప్పండి. తినాలనిపిస్తే ఇష్టంగా చేస్తారు. ఇట్లా పని చెప్తే వాళ్ళు బద్ధకంగా కూడా తయారవ్వరు. అప్పుడు మనకు కూడా పెద్ద పని ఉండదు. మనం వంట చేస్తే వాళ్ళ గిన్నెలు కడగమని చెప్పాలి, ఊడిస్తే బండలు తుడవమని చెప్పాలి. అంటే ఏ ఏజ్ కి తగ్గట్టు ఆ ఏజ్ పనులు చెప్పండి. పాపం మరీ అలసిపోతారు కదా. ఏదో చూపించుకుంటూ ఏదో చెప్తుంది అని అనుకుంటున్నారా? మీ అందరికి తెలిసిందే ఫ్రెంచ్ ఫ్రై. పొటాటోస్ పొడుగుగా కట్ చేసుకొని వాటర్ లో ఉడకబెట్టుకొని టూ టైమ్స్ ఆయిల్ లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం ఒక ఫిఫ్టీ పర్సెంట్ డీప్ ఫ్రై చేసిన తర్వాత సెకండ్ టైం క్రంచీ క్రంచీ అయ్యేటట్టు కొద్దిగా లో ఫ్లేమ్ లోనే డీప్ ఫ్రై చేసుకొని టిష్యూ మీద పెట్టేస్తే ఆయిల్ అంతా అబ్జార్బ్ చేసుకుంటారు. ఇంకేంటి, ఉప్పు కారం చల్లుకొని తినేయడమే. పిల్లలకి ఎక్కువ సాస్ పెట్టకండి, హెల్త్ కి అంత మంచిది కాదు. అందుకే నా చిట్టి తల్లికి కూడా పెట్టలేదు. నిజానికి ఫ్రెంచ్ ఫ్రైస్ నేను ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా మంచిగా వచ్చింది. సెల్ఫ్ డబ్బా కాదు, నిజమే.